అండ్ అట్లనే చూసుకున్నట్టయితే సార్, ఏదైతే ఈ వాటర్ గురించి చూసుకున్నట్టయితే ఈ మొన్న మనం చూసాం, చంద్రబాబు నాయుడు గారికి చెప్పి నేను ఆపేసా అని చెప్పేసి మాట్లాడారు. దాని మీద చంద్రబాబు నాయుడు గారు స్పందించి నేను ఎలాంటిది అట్లాంటిది ఏం చేయలేదు అట్లా అని చెప్పేసి మాట్లాడారు. అసలు ఏంటి సార్, ఏం జరుగుతుంది ఒకరికొకరు వీళ్ళు?
ఈ రోజు దాకా rayalaseemaకి బొక్క నీళ్లు ఎప్పుడో తెలుగు గంగ మహానుభావుడు రామారావు గారి ధర్మం అనే దానికి ఒక ప్రాయోజిత కార్యక్రమం నడిచింది. ఈరోజు వీళ్ళు నిన్ను మాట్లాడేస్తున్నారు కదమ్మా, నువ్వు KGF సినిమాను తలపించే స్థాయిలో ఎంత పని చేశాడో చూడు ఒకసారి. నేను కాదు, నమస్తే తెలంగాణ వాళ్ళు రాశారు. బ్రిజేష్ ట్రిబ్యునల్ ఏదైతే చెప్పిందో, బ్రిజేష్ ట్రిబ్యునల్ ప్రకారం అంటే పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి తీసుకెళ్ళి వాటర్ తప్ప, చూడు ఆ టన్నల్స్ ఎన్ని కొట్టారో, వీళ్ళ మధ్యలో గ్రీన్ వెళ్ళి దానికి గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి పర్మిషన్స్ క్యాన్సిల్ అని చెప్పారు. నీకు ఈ వీడియో ఇస్తాను అసలు ప్లే చేయి. అంటే నేను అంటుంది ఏంటంటే rayalaseemaకి 880 అడుగుల పైచిలుక శ్రీశైలం డ్యాంలో ఎక్సెస్ వాటర్ వస్తేనే బ్రిజేష్ ట్రిబ్యునల్ నుంచి మనకేం చేశారంటే ఆ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి వాటర్ తీసుకెళ్ళమన్నారు. మొన్న చూడు 11 లక్షల క్యూసెక్లు పైకి వచ్చి ప్రకాశం బ్యారేజ్ ఎత్తిపోద్దని భయపడి సత్యం.
అవును సార్,
మరి పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ టర్న్ అయింది అనుకో, నిజంగా వెళ్ళింది అనుకో, ఎంత వెళ్ళింది వాటర్? అంత హిట్ అవ్వకపోయింది కదా, కనీసం ఆగేది కదా.
అవును సార్, సగం వరకైనా ఆగిపోయేది.
rayalaseema ఎత్తిపోతల పథకం గురించి నేను మొన్న కూడా చెప్పాను. ఏ ముఖ్యమంత్రి అడిగినా that's my dream project అంటాడు. ఇప్పుడు కల్వకుర్తి, నెట్టంపాడు ఇవన్నీ కూడా ఇక్కడ మన తెలంగాణ ప్రాజెక్టులు. అటుపక్క వస్తే గాలేరు నగరి హంద్రీనీవా ప్రాజెక్ట్. ఇక్కడికి వచ్చేసరికి బాధ ఎక్కడి నుంచి వస్తుంది? ఇప్పుడు మనకి ఉదాహరణకి ఫ్లడ్ టైం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఈ వాతావరణ శాఖలు, ఇరిగేషన్ శాఖకి ఒక ప్రాథమిక అంచనా ఉంటుంది కదా. సరే 880 అడుగులు పై టన్ను ఇవాళ వస్తుంది. ఇప్పుడు గతంలో మీకు ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్తాను. నాగర్సాగర్ని నెక్స్ట్ ప్రకాశం బ్యారేజ్ని రెండింటిని కిందకు వదిలేశారు నీళ్ళు, ఎవరు కేసీఆర్ గారి గవర్నమెంట్లో. మేమందరం అనుకున్నాం ఏంటిది వాటర్ ఇప్పుడు చాలా, ఇది వర్షాకాలం కదా, ఫోర్కాస్టింగ్ అంటే ఫోర్కాస్టింగ్ హెవీ తుఫాన్లు ఉన్నాయని. ఎంత చక్కగా నిండే తెలుసమ్మా డ్యాములు మనకి. Sagar full water and Prakasam barrage full water and start అయిన శ్రీశైలం డ్యామ్ కూడా ఫుల్ అయ్యింది. అంత డ్రైన్ చేసుకున్న తర్వాత మనకు అంత ఉపయోగపడ్డది. ఇప్పుడు ఇదే కాన్సెప్ట్ ఓరియంటెడ్లో ఇప్పుడు గత మీరు అగ్రిగేట్ను ఒక 5-6 సంవత్సరాలు బట్టి చూసుకుంటే వర్షపాత ధోరణి ఎలా ఉంది, బాగానే ఉన్నట్టు కదా. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ ఇప్పుడు మనకి ఈ rayalaseema ఎత్తిపోతల పథకంకి అక్కడెక్కడో దీని దగ్గర నుంచి తీసుకెళ్తున్న వాటర్ టన్నల్స్ అవన్నీ చేశారు కదా. దీనికన్నా ముందు ప్రొయాక్టివ్గా తెలంగాణ గవర్నమెంట్ కూడా ఒక 6 టీఎంసీలు వాటర్ తరలిస్తుంది కదా. ఎందుకు? ఈ ఫ్లడ్ టైంలో ఎక్సెస్ 45 టీఎంసీస్ వాటర్ వస్తుంది, దగ్గర దగ్గర 90 టీఎంసీస్ కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఇది ప్రాబిలిటీస్. 45 అయితే అగ్రిగేట్ని చెప్తున్నారు. సో ఈ 45 టీఎంసీస్ ముందు తరలించుకోవడానికి ప్రపోజల్స్ ఏదైనా రెండు స్టేట్లు పెట్టుకుంటే తప్పే ఉంది.
ఇప్పుడు మనకి మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ తీసుకుందాం.
కాకతీయ.
మిషన్ భగీరథ ఏంటి, మిషన్ కాకతీయ అంటే చెరువులు పూడికలు తీస్తే వర్షాకాలంలో నీళ్ళు ఉన్నాయనుకో, తప్పే ఉంది.
చెరువులు. నీళ్ళు నిల్వలు చేసి.
అలా ఇప్పుడు ఎగ్జిస్టింగ్ వాటర్ ఉదాహరణకి 3 పంటలు పడుతున్న ఉభయ గోదావరి జిల్లాల పంటలు చూసిన తర్వాత ఇప్పుడు ఈ ఫ్లడ్ వాటర్ కన్నా ముందు వచ్చిన వాటర్ని తరలించుకుని ఫ్లడ్ వాటర్ స్టోరేజీలు పెట్టుకుంటూ, లేదా ఇప్పుడు rayalaseema ఎత్తిపోతల పథకం లేదా ఇంకేమైనా ఉన్న ప్రాజెక్టులకి లేదా పాత ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవి కంప్లీట్ చేయడానికి ఏదో ఉపయోగపడుతున్నాయి అనుకో, వాటర్ ఎక్కడికి పోతుంది? నీరు పళ్ళ మేరకు బోన్లో ఇంకినా బోరు కొట్టన నీళ్ళు వస్తాయి కదా. ఇది స్టేట్ గవర్నమెంట్ పర్వ్యూలో నీకు మళ్ళీ చెప్తున్నాను, ప్రాజెక్ట్ ప్రొసీజరు అప్రూవల్, కాళేశ్వరం ప్రాజెక్ట్ మొదలెట్టిన వెంటనే అప్రూవల్ వచ్చాయి. ఆ తర్వాత దగ్గర దగ్గర 14, 24 అప్రూవల్ తెచ్చుకున్నారు వాళ్ళు. అవన్నీ ఫేజెస్ వారీగా వచ్చాయి. ఇదే rayalaseema ఎత్తిపోతల పథకం కూడా జగన్మోహన్ రెడ్డి అదే ప్రపోజల్ అంటే ఎన్జీటీ కంప్లైంట్ ఇచ్చాం, ఎన్జీటీ వాడు ఇచ్చేస్తారంటే వాళ్ళ పని అది. మీలో ఇసుక తవ్వుకుని పోలే కదా, మీలో ఇసుక తవ్వుకుని పోతేనే కదా 100 కోట్లు పెనాల్టీ వేసింది ఎన్జీటీ. ఇసుక రీచ్లు పెట్టుకొని పోతే బ్రిడ్జింగ్ చేస్తేనే కదా, మిషన్లు పెట్టి ఇసుకలు లాగేస్తుంటే దానికి కదా పెనాల్టీలు వేసింది. ఇదేముంది, కాలువలు తవ్వి సొరంగాలు తవ్వి నీళ్లు తీసుకెళ్లే కార్యక్రమం. ఇప్పుడు వెలుగొండ ప్రాజెక్ట్ ఉంది, దగ్గర దగ్గర 2.5 లక్షల ఎకరాలు ప్రకాశం జిల్లా కిందనంతా సాగుకు వస్తాయి. ఇది 5-6 లక్షల పైచిలకు వాటర్ ఇది సాగుకు వస్తాయి. తప్పేముందంటాను. ఇప్పుడు మన పాత ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అవన్నీ నగరి, గాలేరు నగరి, అందరి అవన్నీ కంప్లీట్ చేయండి. 54 లక్షల ఎకరాల పైచిలకు సాగుకు వస్తే పోయి కాలాలు వీళ్ళకి నాకు అర్థం కాదు చేయడానికి. రేపు బడ్జెట్ అలొకేషన్స్ ఇమ్మని చూద్దాం. మనం 2 బడ్జెట్లు చూసాం ఇక్కడ ఈ స్టేట్ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి. rayalaseema ఎత్తిపోతల పథకంకి ఏమైనా రూపాయి అలొకేట్ చేశారా? పోనీ ఎన్జిటికి ఇది ఉంది కదా, వీళ్ళు అట్లీస్ట్ కరస్పాండెన్స్ స్టార్ట్ అయిందా? అంటే ఈ ప్రభుత్వం అన్నది ఏంటి, గత ప్రభుత్వం చేసిన వాడిని ఇంకా మేము చేయము, మాకు నచ్చింది మేము చేస్తా ఉన్నాను మీకు ప్రభుత్వాలు ఇస్తున్నారు ప్రజాస్వామ్యంలో. తమాషాలుగా ఉంది వీళ్ళందరికీను. హే రామానాయుడు మాట్లాడుతున్నాడు కదా, ఆయన బాగా మాట్లాడాడు. ఏంటి 2 టెంట్లు కట్టి గోడారాలు కట్టి ఏదో వేశారని. చూడయ్యా చూడు, ఎన్ని ఇది కంప్లీట్ చేస్తే ఆ టన్నల్స్ ఏ లెవెల్కి వస్తుందో చూసుకో ఒకసారి. ఈ కాలువ చూడు, 18 కిలోమీటర్ల టెన్యూర్ కాలువ కాంక్రీట్ వేసుకుని డే అండ్ నైట్ వర్క్ చేసింది. Span of no time. నేను కదా నమస్తే తెలంగాణ అతను రాశాడు కదా, 87% కంప్లీట్ చేసుకుంటున్నారు వాళ్ళని. అంటే ఒక పేస్తో పని చేయడం తప్ప. వీళ్ళు గుప్త నిధులు తవ్వు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఒక పారామీటర్స్ ఉంటాయి కదా, ఇక్కడ ఫలానా లేరు పడుతుంది తవ్వుతారు కదా, అంతేకాని ప్రపంచం అంతా తవ్వుకుంటూ కూర్చోరు కదా. ఒక ప్రభుత్వం ఆనాటి ఉన్న ఇరిగేషన్ శాఖని సద్వినియోగపరిచింది. మీకు తల తోక లేదు. చదువు సంధ్య లేకపోతే ఇలాగే ఏడుస్తుంది. ప్రాథమిక అవగాహన లేకుండా మనది కాంది ఆ polavaram కట్టి స్థిరపడిపోదాం, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందాం అనుకుంటే ఇలాగే ఏడుస్తాయి పనులు.
మీరు అట్లా ఎట్లా అంటారు సార్ చదువు సంధ్య లేదని చెప్పి? ఈరోజు చూసుకున్నట్టయితే అందరు మంత్రులు అంత బాగా చదువుకొని ఫారెన్ నుంచి వచ్చి చదువుకొని వచ్చిన మంత్రులు ఉన్నారు కదా సార్.
ఏం చేయమంటావు? అక్కడికడ చదువులు దేనికి? పీడబ్ల్యూడి ఇంజనీర్కి ఏమో ఎంబీబీఎస్ చదివిన డాక్టర్ని అపాయింట్ చేస్తే ఏటవుతుంది?
అలాగే ఉంటుంది. గతంలో దేవినేని ఉమగారు ఉండేవాడు, పాపం కుర్చీ వేసి కూర్చున్నాడు అక్కడ. ఏమైంది? ఆయన అబాస్పాలై టికెట్ కూడా ఇవ్వకుండా మొత్తం polavaramలో దోచేసాడు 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 అంటే ఏడు దోచేసాడు, బెచ్చేట ఆడుకుంటాడు ఇప్పుడు కూర్చుని, పదవి కూడా లేకుండా. అలాగే ఉంటాయి, అంతకన్నా ఏం లేదు.
Right sir. So ఇప్పుడు చూసుకున్నట్టయితే అంటే ఈ సందర్శనాలు ఇవన్నీ కాకుండా చేయాల్సిన పని ఫస్ట్ చేయండి, చేస్తే ప్రజలకి అది
ఎవరు చేయాలి
అది మీరు అన్నట్టు కేంద్రం నుంచి రావాలి, వాళ్ళ మీద ఒత్తిడి.
కదా? కేంద్ర ప్రభుత్వం చేయాలంటే ఈయనేం చేయాలి? ఢిల్లీలో కూర్చోవాలి. కూర్చుని అరే నాన్న ఇరిగేషన్ శాఖ మంత్రి, మా మొహానికి పడి ఏడుస్తున్నాం కదా, రాష్ట్రానికి ఇప్పటికైనా తగలెట్టండి ఆ ప్రాజెక్ట్ని, ఇంజనీర్లు ఇచ్చిన నిపుణులకు ప్రాథమిక అంచనాలకి నోటిఫికేషన్ ఎర్రర్స్ మీరు చేయండి, నాతో కాలేదు కదా అని సరెండరింగ్ పాలిటిక్స్ చేస్తే పని ఉంది. ఇంకా హెచ్చులకు పోతే పెచ్చులు ఊడిపోతాయి లాస్ట్కి.
అంటే ఊరికే వెళ్ళి ఢిల్లీలో కలుస్తున్నారు కదా నార్మల్గా
ఎవరిని బతిమాలుకోవడానికి వెళ్తున్నారు, దేనికి వెళ్తున్నారు నాకైతే అర్థం కావట్లే.
ఇట్లా.
రాష్ట్ర ప్రయోజనాల మీద గతంలో అయితే బయటకు వచ్చి ఇప్పుడు పలానాది పలానా అని చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు అది కూడా చెప్పట్లే. నాకైతే నమ్మకం లేదు.
అదేంటి సార్ అట్లా అంటారు? మొన్ననే మనం చూసుకున్నట్టయితే నారా lokesh గారు కూడా వెళ్ళారు ఢిల్లీకి, చంద్రబాబు నాయుడు గారు కూడా.
నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పారా ఎందుకు వెళ్ళాను ఎందుకు వచ్చానని? టాగుడింతలు చెప్పి తపేలా ఛానల్ మాటలు నువ్వు నేను కూర్చున్నాను అలా. నేను ప్రెస్ మీట్ వచ్చింది జగన్ lokesh గారి దగ్గర నుంచి కానీ చంద్రబాబు నాయుడు గారి నుంచి, ఢిల్లీ లేను, ఇలాంటివన్నీ సాధించాం, ఇగో ఈ అర్జీ ఇచ్చాం. అట్లీస్ట్ జగన్మోహన్ రెడ్డి అయినా ఇచ్చేవాడు కదా కాగితం, స్టాండర్డ్ ఫార్మాట్, ఇవన్నీ అడిగాం రాష్ట్ర ప్రయోజనాలకి, వాళ్ళు అయితే ఇవ్వట్లేదు. ఇదని చెప్పాడు కదా ప్రధానమంత్రిని కూర్చోపెట్టి, నాకు నా రాష్ట్రం ముఖ్యం, రాష్ట్ర ప్రయోజనాలు పరిరక్షించడానికి ఎవరైతే అవుతారో వాళ్ళతో వెళ్తాం, మాతో కుదరదు ఇది డైరెక్ట్ చెప్పాడు. అలా చెప్పాను రాగానే జింగి చిక్కం భజన, దేవా అది దేవుడా నిన్ను మించిన వాళ్ళు లేడు, ప్రపంచానికే దేవుడు నువ్వు, నరేంద్ర మోడీని మించిన వాళ్ళు లేడు అనగానే ఒకటోసారి, రెండోసారి పవన్ కళ్యాణ్ దేవా అది దేవుడా నిన్ను మించిన వాళ్ళు లేడని జింగి చిక్కం భజన, మూడోసారి lokesh గారు ఆయన ఇంగ్లీష్లో కూడా మళ్ళీ నమో అల్లప్పుడు పాత బూతులు వినబడుతూ ఉంటాయి మాకు యువతల సేవలు, యువతల సేవలు అబ్బబ్బబ్బబ్బా what an elevation, what an elevation. అలా 2 ఏళ్ళు అయిపోయింది, ఇంకో 3 ఏళ్ళు కాలక్షేపం అయిపోద్ది, అంతకని ఏం లేదు, ఏమీ లేదు.
అంతకన్నా ఏం లేదా?